ఓసారి దేవుని సమాధానం లేకపోతే అంటే దానికి ఏదో పేరు ఉంది, నాకు సరిగా గుర్తులేదు. దానికి సంబంధించి లేకపోతే సమాధానం అనుకుందాం, సమాధానకరమైన పరిస్థితులు అనేటువంటి దాని మీద ఒక పెయింట్ గీయండి, ఎవరైతే బాగా గీస్తారో వారికి మనం ఫస్ట్ ప్రైజ్ ఇస్తామని చెప్పారు. ప్రియులారా, కొంతమంది ఆహ్లాదకరమైన వాతావరణం, మంచి సూర్యుడు ఉదయిస్తున్నటువంటి, ఆ తర్వాత మంచి సెలయేరు నీళ్లు పారుతూ ఉన్నటువంటి, ఇలాంటి వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచనలన్నిటిని బట్టి వాళ్ళు బొమ్మను గీశారు. నాకే ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అనుకున్నారు. ఇంకొక వ్యక్తి ఆలోచించారు, ఆలోచించారు, ఏంటి సమాధానం, సమాధానం ఏంటి అని ఆలోచించి ఆయన ఒక బొమ్మ గీశారు. అదేంటంటే ఒక పెయింటింగ్. ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు త్వరలో ఒక పక్షి ఉంది. బయట విపరీతమైనటువంటి తుఫాను, గాలి, వాన, చెట్లన్నీ ఇరిగిపోతా ఉన్నాయి, పడిపోతా ఉన్నాయి, చెట్టులు ఊగిపోతా ఉన్నాయి, ఊగిపోతా ఉన్నాయి. కానీ ఈ పక్షి ఉందే, గూటిలో ఉన్నటువంటి పక్షి ఎలాంటి బెదురు లేకుండా, ఎలాంటి కలవరం లేకుండా నిమ్మళంగా దాంట్లో ఉంది, నిమ్మళంగా దాంట్లో ఉంది. ఇలా దానికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చింది. మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో కూడా, ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా మన చుట్టూ ఎన్నో సమస్యలు ఉండొచ్చు, మన ఇంట్లో సమస్యలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, కన్నీరు ఉండవచ్చు. కానీ ప్రియులారా, దేవుడిచ్చినటువంటి ఆ సమాధానాన్ని, సంతోష